ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచ్యగ్నిః. ఓం దుం దుర్గాయే నమః. ఓం రాహుగ్రహాయే నమః. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు, తులారాశి వారు, సింహరాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర కుంభ మీన రాశి వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి, అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని, శ్లోకాన్ని, స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండు సార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని, జ్ఞానాన్ని ఉప ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశ్యము. ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది, సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు. అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము. స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు.
ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్చము నీచము, అట్లాగే ఆ స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే గాని వీరికంటూ ఒక ఇల్లు లేదు, వీరికంటూ ఒక సంస్థానము లేదు. వారు ఏ ఇంట్లో ఉంటే, ఏ నక్షత్రంలో ఉంటే, ఏ గ్రహాన్ని వీక్షిస్తే, ఏ గ్రహము వీరిని వీక్షిస్తే, ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా. వీరు సర్పగ్రహాలు. అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి ఆ సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా. కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని, అట్లాగే సవ్యకాల అపసవ్యకాల ఆ అర్ధకాల సర్పయోగ దోషాలని, సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని, అట్లాగే జన్మలగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు ఆ లగ్నంలో ఉంటే ఏంటి, కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి, తృతీయంలో ఉంటే ఏంటి, చతుర్థంలో ఉంటే ఏంటి, అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాసుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతువు నుంచి చూస్తూ ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల ఎనభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా. అయితే వీరి యొక్క దశలో, అంతర్దశలో, విదశలో, సూక్ష్మ దశలో, ప్రాణదశలో వచ్చినప్పుడు, గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసుల వారికి అయితే గనక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఆ ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి ఆ అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ ఇరవై మూడో తేదీన. అది తన యొక్క మిత్రరాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి. కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవ్వరికీ తెలియదు, అంత మర్మగర్భంలో ఉన్నటువంటి ఆ ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని, శని ఇచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి, మకరం అనేటటువంటిది makara rasi మకర రాశి వారికి రాహుగ్రహము సొంత నక్షత్రములో తన యొక్క మిత్రరాశి అయినటువంటి అట్లాగే మకర రాశ్యాధిపతి కూడా శని ఇంట్లోనే రాహు ఉండటం అనేటటువంటిది ఒక రకంగా ఇది రెండో స్థానం. ఈయన ఈ ఈ సంవత్సరము నవంబర్ ఇరవై మూడో తేదీ నుండి దాదాపుగా ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు రెండవ తేదీ వరకు సొంత నక్షత్రంలో ఉండటం అనేటటువంటిది చాలా విశేషప్రదము. కుటుంబ సౌఖ్యములు అధికంగా ఉంటాయి. అట్లాగే ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు వహిస్తారు. అట్లాగే ధన సంబంధిత విషయాల్లో కూడా వృద్ధి ఉంటుంది. మీరు ఇంకొకరికి ధన సహాయము, మాట సహాయము చేసేటటువంటి పరిస్థితిని ఎంచుకొని దాని ద్వారా కూడా అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఏ వ్యాపారంలో వీరు సంసిద్ధతగా ఆ జ్ఞానాన్ని, అంటే ఏదైనా ఒక వ్యాపారము పెట్టాలి అని అనుకుంటే కనుక మకర రాశి వారు దాని యందు ఒక ఆరు నెలలు మూడు నెలలు అట్లీస్ట్ దాని యందు ఆ విషయ పరిజ్ఞానము తెలుసుకొని గనక వీరు ప్రయత్నం చేస్తే వ్యాపారంలో చక్కటి ప్రావీణ్యత కలుగజేసేటటువంటి ఆ పరిస్థితి ఈ మకర రాశి వారికి కలుగుతోంది. అట్లాగే తినేటటువంటి ఆహార పదార్థాలు కూడా వీరికి మంచి శక్తిని, పోషణని ఇచ్చి చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనల వైపు నాగరికత నాగరికత పెంచుకునేటటువంటి అవకాశము వీరికి ఇంకా ఉత్పన్నమయ్యే పరిస్థితి కలుగుతుంది ఈ రాహువు వలన. అట్లాగే బ్యాంకు బ్యాలెన్స్ అనేటటువంటిది ఎప్పటికప్పుడు నిత్యము స్థిరంగా ఉండేటటువంటి పరిస్థితి కలిగే అవకాశం ఉంటుంది. ఆ కొంతమంది కుటుంబంలో ఆ శత్రువులు కూడా వీరి వీరితో మిత్రత్వం కోరుకునే పరిస్థితి కలుగుతుంది. జన్మజాతకంలో మకర రాశి వారికి జన్మలగ్నాతు ఈ రాహువు గనక కొన్ని ఆ ఏదైతే కొన్ని గ్రహాలు మంచి అంటే విద్యాస్థానానికో లాభస్థానానికో తొమ్మిదవ స్థానానికో కొన్ని స్థానాలు ఉంటాయి. అది కేంద్రంగానో లేదా ముఖ్యంగా లాభస్థానాలు కొన్ని ఉన్నాయి అన్నమాట, కోణస్థానాలు. వీటికి ఆధిపత్యం కలిగినటువంటి గ్రహాల యొక్క నక్షత్రాలలో కానీ వారి ఇళ్లలో కనుక రాహు ఉన్నట్లయితే ఇప్పుడు ఈ గోచార స్థితి వీరికి ఉన్నతమైనటువంటి విద్యాస్థితి, ఉద్యోగ స్థితి, వ్యాపార స్థితి, ప్రమోషన్లలో మంచి ఉన్నతగతి, అట్లాగే కొన్ని కర్మ దోషాలు నివృత్తి కలగటము, వీరి వాక్కు వలన వీరికి వెంటనే సరైనటువంటి ఆదాయ వనరులు అమర అమరటము, ఇట్లాంటివన్నీ కూడా వీరికి శుభ పరిణామాలు కలగటానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కుటుంబ వ్యవస్థలో మకర రాశి వారు కొంచెం ఆ ఆలోచించి మాట్లాడటం చాలా మంచిది. సంభాషణ చేసేటప్పుడు బంధుమిత్రాదులతో ఆ ఏదో యావగింపుగా ఎగతాళిగా ఉండటము, లేకపోతే ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కొంచెం స్టెబిలిటీగా ఉండే ఆలోచనలు తీసుకోవటం మంచిది. లేకపోతే బంధుమిత్రాదులు కొంచెం దూరం అయ్యే అవకాశం ఉంటుంది మీ యొక్క వాక్కు సాధన వలన.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మకర రాశి వారికి ఉన్నంతలో రాహు ఉన్నాడు. ఏదేమైనప్పటికీ వీరు దినదిన ఆర్థికాభివృద్ధి కోసము, వాక్ శుద్ధి కోసము, సిద్ధి కోసము దుర్గాదేవి ఆరాధన చేసుకోవటము చాలా విశేషప్రదము. లక్ష్మీదేవికి సంబంధించిన పూజా పునస్కారాలు, కాస్త ఆ మాషచక్ర నివేదనలు దుర్గాదేవికి అంటే గారెలు నివేదన చేయడం ద్వారా వీరికి ఇంకా చక్కటి జ్ఞాన వృద్ధి కలుగుతుంది. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.